Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజ్ నెంబర్ 6, 7, 8 ఓపెన్ చేసుకోండి. My dear students, ఇక్కడ జాగ్రత్తగా చూడండి. పేజ్ నెంబర్ 6, ఆరవ పేజీ ఓపెన్ చేసుకోండి. ఆరవ పేజీ, అక్షరాలను గుర్తించండి మరియు పలకండి. అక్షరాలను గుర్తించండి మరియు పలకండి. అటుప్రక్క ఇటుప్రక్క వచ్చేటువంటి అక్షరాలను రాయండి. ఇప్పుడు మీరు ఇక్కడ కొన్ని అక్షరాలు చూస్తున్నారండి. ఉదాహరణకు ఆ అని ఉంది ఇక్కడ, పెద్ద ఆ. ఆ. ఇటుపక్క ఏమొస్తుంది, అటుపక్క ఏమొస్తుంది? మీరు మీ పుస్తకంలో సొంతంగా రాసేసేయండి. నీటుగా ప్రతి విషయం మీకు అర్థమైపోద్ది. ఓకే, అయితే ఇక్కడ చూడండి, అక్షరాలను గుర్తించండి మరియు అటుపక్క ఇటుపక్క ఏమేమి అక్షరాలు వస్తాయో సొంతంగా రాయండి. ఓకే, ఎస్, జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. ఆ, ఇటుపక్క ఏమొస్తుంది? ఆ. ఇటుపక్క ఏముంటుంది? ఇది అ, ఆ, ఇటుపక్క ఈ, ఇలా రాయాలి. చూడండి, అ, ఆ, ఈ అంటే ఆకు ఇటుపక్క ఆ, ఇటుపక్క ఈ. అలాగే ఇక్కడ చూడండి, కా. కాకు ఇటుపక్క ఏముంటుంది? కాకు ఇటుపక్క ఏముంటుంది? అటుపక్క ఇటుపక్క చూడండి. కా ఇటుపక్క ఆ నుండి అమ్మ ఆహా రాసిన తర్వాతనే కదా కా రాస్తాము. కాబట్టి ఇక్కడ ఆహా. ఇక ఇటుపక్క పోదాం. కా తర్వాత పెద్ద ఖా ఉంటుంది, గట్టిగా ఒత్తి పలకాలి, ఖ. ఇలాగే రాసుకుంటూ వెళ్ళండి ఫ్రెండ్స్. ఘ, ఇది ఘ. ఇటుపక్క ఏముంటుంది? ఇది పెద్ద ఘ. ఇది ఇప్పుడు చిన్నగా వస్తుంది. ఇటుపక్క ఏమో చిన్నగా, ఇటుపక్క గ, ఘ అయిన తర్వాత ఏమొస్తుంది? జ్ఞ, జ్ఞ, ఇలా ఇలా ఉంటుంది జ్ఞ. అలాగే ఇది త, ఇటుపక్క ఏమొస్తుంది?
తా పైన ఏముంటుంది? ట ఠ డ డ అణ. అణ అయిన తర్వాత త థ, ఆ విధంగా అణ ఉంటుంది. ఇటుపక్క ఏముంటుంది? తా తర్వాత ఏమొస్తుంది? పెద్ద థ. ఇలా రాసి మధ్యలో చుక్క పెట్టాలి. పెద్ద థ, థ. అలాగే ఇది బా. బాకు ఇటుపక్క ఏముంటుంది? ప ప బా కదా, అంటే రెండో ప, ఫ ఫ, రెండో ప ఫ. సో ఇది ఫ బా. బా తర్వాత ఏమొస్తుంది? ఫ బ భ, పెద్ద భ. అప్పుడు ఇట్లా రాసి కింద పొలు పెట్టాలి, భ. అలాగే ఇది రా. రాకు ఇటుపక్క ఏముంటుంది? యా. యా తర్వాతనే రా, యా రా అంటాం. మరి రాకు తర్వాత ఏమొస్తుంది? లా, లా. అలాగే ఇది ష, ఇది షే, షే యాక్చువల్గా షే. ఓకే, ఇటుపక్క ఏముంటుంది మరి? యా రా లా వా షే, వా ఉంటుంది. వా తర్వాతనే షే వస్తుంది కాబట్టి ఇక్కడ వా ఉంటుంది. ఈ షే అయిన తర్వాత షా, పెద్ద షా వస్తుంది. ఓకే, అలాగే ఇది ఔ, ఓ ఓ ఔ. ఔ వెనుక ఏముంటుంది? ఓ. అలాగే ఔ తర్వాత ఏమొస్తుంది? ఔ తర్వాత ఏమొస్తుంది? అం. ఆ పెట్టి సున్నా పెట్టాలి, అం. ఇది త, పెద్ద త. పెద్ద తాకి ఇటుపక్క ఏముంటుంది? చిన్న తా ఉంటుంది. థ అయిన తర్వాత ద, చిన్న ద. ఇప్పుడు అర్థమైందా ఫ్రెండ్స్? ఈ లైన్ బాగా అర్థమైందా? ఇలాగే మీరు రాసినట్టయితే, సొంతంగా రాసినట్టయితే మీకు అక్షరాలు ఏం తర్వాత ఏమొస్తాయనేది నీట్గా అర్థమవుతుంది. అందుకే ఈ విధంగా తయారు చేయడం జరిగింది మా హోంవర్క్ పేజ్. ఓకేనా? ఇదంతా హోంవర్క్ లాంటిది అనమాట, సొంతంగా చేసేయడానికి. ఓకే, రైట్. నెక్స్ట్ వా. వా ఇటుపక్క ఏముంటుంది? యా రా లా వా, లా కదా, అది లా వస్తుంది. లా తర్వాత వా వస్తుంది. వా అటుపక్క ఏముంటుంది? ఏ రా లా వా, యా రా లా వా, షే, షే. అది ఇది షే. ఓకేనా? అలాగే క్ష. క్షాకు ఇటుపక్క ఏముంటుంది? క్ష ఇటుపక్క ఏముంటుంది? యా రా లా వా శేషా సాహ అలా, అలా వచ్చి దాని తర్వాత క్ష వస్తుంది. సో ఇక్కడ అలా వస్తుంది. అలా అయిన తర్వాత క్ష ఉంటుంది. క్ష తర్వాత బండిరా.
క్ష తర్వాత బండిరా. ఇక్కడేమో ఐ ఉంది. ఐకు ఇటుపక్క ఏముంటుంది? I, A, A, I అంటాం. కాబట్టి ఇక్కడ ఏ, ఏ. తర్వాత ఐ తర్వాత ఏముంటుంది? ఐ తర్వాత ఏ, ఏ, ఐ, ఓ, చిన్న ఓ వస్తుంది ఇది. ఓకే, అలాగే జా, జాకి ఇటుపక్క ఏముంటుంది? జా, జాకి ఇటుపక్క జా, జా ఎక్కడ వస్తుంది మనకు? క, క, గ, గ, ఞ, చ, ఛ అయిన తర్వాత జా, చ, ఛ అంటే పెద్ద ఛ వస్తుంది. ఛ, పెద్ద ఛ. తర్వాత జా పెద్ద ఝ వస్తుంది. జా తర్వాత చిన్న జా అయిన తర్వాత ఝ పెద్దది వస్తుంది. పెద్దదంటే పెద్ద సున్నా రాయాలి. ఇలా ఇలా రాసి ఈ సున్నాకే మనము తలకట్టినిచ్చి మధ్యలో పొల్లివ్వాలి. అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది పెద్ద ఝ, కన్ఫ్యూజ్ అవుతారు. అలాగే ఇది రు, రూకు ఇటుపక్క ఏముంటుంది? అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, తర్వాత రు, రు అంటే రూకు వెనక ఏముంటుంది? పెద్ద ఊ ఉంటుంది. ఊ, పెద్ద ఊ, ఊ ఉంటుంది. ఆ తర్వాత రు చిన్న రు అయిన తర్వాత పెద్ద రు, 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 ఇది చిన్న రు, ఇది పెద్ద రు, రు. అలాగే ఇది ప, పాకు ఇటుపక్క ఏముంటుంది? త, త, the, the, న తర్వాత ప కదా. త, త, the, the, న, నా, నా తీసుకుని వచ్చి ఇప్పుడు పెట్టాలి. అంటే పాకు వెనక పక్క నా ఉంటుంది. అలాగే పాకు అటుపక్క ఏముంటుంది? పెద్ద పా ఉంటుంది. ఓకే, పెద్ద ప. అలాగే ఇది ద, ఇది ద. దాకు ఇటుపక్క ఏముంటుంది? దాకు ఇటుపక్క ఏముంటుంది? త, త, ద, త, థ, పెద్ద థ, దాని తర్వాత దా వస్తుంది. అంటే ఇక్కడ మనం పెద్ద థ రాయాలి. థ అంటే ఇట్లా రాసి మధ్యలో చుక్క పెట్టాలి, అప్పుడు అది పెద్ద థ అవుతుంది. ఓకే, పెద్ద థ, ద, దా తర్వాత చిన్న దా తర్వాత పెద్ద ధ, పెద్ద ధ. ఓకే, అది తర్వాత చిన్న డా, చిన్న డా, డాకు ఇటుపక్క ఏముంటుంది? డాకు ఇటుపక్క ఏముంటుంది? ట, ట, ఢ, ఢ అని వస్తుంది కదా, పెద్ద ఠ. ఇప్పుడు ఏమొస్తుంది ఇక్కడ? ట, ఠ. ఠ రాసిన తర్వాతనే, అంటే రా రాసినట్టు రాసి ఒక చుక్క వేయాలి, అప్పుడు పెద్ద ఠ అవుతుంది. డ పెద్ద ఢ, యువతల పక్కేమో పెద్ద ఢ ఉంటుంది. ఈ విధంగా రాయాలి. ఓకే, అలాగే పెద్ద ప ఉంది ఇక్కడ. ప అంటే యువతల పక్క చిన్న ప ఉంటుంది, అటుపక్క ప ఫ బ అది. సో చూశారు కదా my dear friends, బా ఇది. ఇప్పుడు పేజ్ నెంబర్ 7 ఓపెన్ చేసుకోండి. పేజ్ నెంబర్ 7లో ఉన్నాము. ఇక్కడ చూడండి, జ్ఞ, జ్ఞ, ఇటుపక్క ఏముంటుంది? పెద్ద ఘ ఉంటుంది. మీరు గమనించండి, క క ఘ ఘ జ్ఞ. సో పెద్ద గా అంటే చిన్న సున్నా రాసి పైన తలకట్టించి ఫస్ట్ దానికి ఇలా ఆ సున్నాకి ఇలా పొల్లు ఇవ్వాలి. ఇది ఘ అంటారు, పెద్ద ఘ ఇది. ఓకే, జ్ఞ అయిన తర్వాత ఇటుపక్క రాయాల్సింది చ. గమనించండి, కక్క గ ఘ జ్ఞ, ఆ తర్వాత చ వస్తుంది, చిన్న చ వస్తుంది. సరే, ఇప్పుడు పెద్ద ఖ ఉంది ఇక్కడ. పెద్ద కాకు ఇటుపక్క ఏముంటుంది? చిన్న కా ఉంటుంది. ఓకే, ఈ పెద్ద ఖాకు ఖ ఒత్తి పలికినప్పుడు ఖ, దానికి ఇటుపక్క ఏముంటుంది? క ఖ గ గ. ఓకే, నెక్స్ట్ ఇది భ భ భ, ఇటుపక్క చిన్న బా ఉంటుంది. ఇటుపక్క ఏముంటుంది? బ భ మా మా. నెక్స్ట్ ఇది నా, నా ఇటుపక్క ఏముంటుంది? నా ఎక్కడొస్తుంది? తత్థ దద్ధ నా, అంటే నా వెనక ధ ఉంటుంది, పెద్ద ధ. నా తర్వాత తత్థ దద్ద నా, నా తర్వాత ఏమొస్తుంది? పా పా. తత్త దద్ధ నా అయిన తర్వాత పా. అలాగే ఈ ఉంది ఇక్కడ. ఈకు వెనక పక్క ఏముంటుంది? ఆ. ఈ తర్వాత ఏమొస్తుంది? ఈ ఈ. అది. తర్వాత ఏ ఉంది ఇక్కడ. వెనక పక్క ఏముంటుంది? చిన్న ఏ. ఏ తర్వాత ఏమొస్తుంది? I I. అలాగే ఇక్కడ గా ఉంది. గాకు చిన్న గా ఇది. గాకు ఇటుపక్క ఏముంటుంది? క ఖ గ ఘ అంటాం కదా, పెద్ద ఖ ఉంటుంది. అర్థమైందా? తర్వాత గా, గా తర్వాత ఏమొస్తుంది? పెద్ద ఘ. చిన్న సున్నా రాసి పైన ఇలా తలకట్టించి ఈ సున్నాకే ఇట్లా పొల్లివ్వాలి, అది పెద్ద ఘ, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఝ, ఝ ఉంది ఇక్కడ, పెద్ద ఝ, ఝ ఉంది. సో ఝాకు వెనక పక్క చిన్న జా ఉంటుంది. జ జ ఝ తర్వాత ఏమొస్తుంది? ఇని. ఈ రాసి పక్కన ప్లస్ మార్క్ వస్తుంది, ఇట్లా ఇని అంటారు దాన్ని. అలాగే ఇది బండిరా. ఇక లాజిక్ చూడండి, బండిరా. ఓకే, బండిరా, బండిరాకు ఇటుపక్క ఏముంటుంది? క్ష ఉంటుంది. యారా లావా శేష సాహ అలా అక్ష బండిరా అంటారు కదా, అలాగా క్ష ఉంటుంది. క్ష అయిన తర్వాత బండిరా, బండిరా తర్వాత ఇక ఏముండదు, అక్కడికి హల్లులు అయిపోతాయి అన్నమాట. ఓకే, అది మీరు గమనించాలి. ఓకే, తర్వాత ఇక్కడ ఏ ఉంది.
ఏకు వెనక పక్క ఏముంటుంది? ఏ, అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు తర్వాత ఏ వస్తుంది కాబట్టి ఇక్కడ పెద్ద రు ఉంటుంది, రు. తర్వాత ఏ, ఏ అయిన తర్వాత ఏ. ఇక్కడ అమ్ము ఉంది. అమ్ముకు వెనక పక్క ఏముంటుంది? అమ్ముకు వెనక పక్క, అమ్ వెనక పక్క ఏముంటుంది? ఓ, ఓ, ఔ అయిన తర్వాతనే అమ్ము వచ్చేది కాబట్టి ఔ ఉంటుంది. అమ్, అమ్ము తర్వాత ఆహా, ఇలా అర్థం చేసుకోండి. తర్వాత ఊ ఉంది, చిన్న ఊ. ఊ ఎక్కడ వస్తుంది? అ, ఆ, ఇ, ఈ, ఆ తర్వాత ఊ వస్తుంది కాబట్టి ఇక్కడ ఈ ఉంటుంది, పెద్ద ఈ, ఈ. తర్వాత ఊ అయిన తర్వాత పెద్ద ఊ, ఊ. ఇది దా, పెద్ద ధా. ఇది ఈ ధ వెనుక పక్క చిన్న దా ఉంటుంది. ద, ధ తర్వాత ఏమొస్తుంది? తత్త, దద్ధ, నా, చిన్న నా వస్తుంది. తర్వాత సా ఉంది ఇక్కడ. సా మామూలుగా సా ఎక్కడ వస్తుంది? యారా, లావా, షే, షా, సా. సో సాకు వెనుక పక్క షా, పెద్ద షా ఉంటుంది. సా తర్వాత హా వస్తుంది. యారా, లావా, శేష, సా, హా. సా తర్వాత హా వస్తుంది. ఇది అలా, యారా, లావా, శేష, సా, హా తర్వాత అలా, అంటే ఇక్కడ లాకు వెనుక పక్క హా ఉంటుంది. అలా అయిన తర్వాత క్ష, క్ష, అలా అయిన తర్వాత క్ష ఉంటుంది. ఇది ఓ, చిన్న ఓ వెనక పక్క ఏముంటుంది? ఏ తర్వాత ఓ వస్తుంది మనకు, I. A, A, I అయిన తర్వాత ఓ వస్తుంది. అలాగే ఓకు తర్వాత ఏమొస్తుంది? పెద్ద ఓ, ఓ. అలాగే ఇక్కడ ఊ ఉంది, పెద్ద ఊ, ఊ అని ఉంది, దాని వెనక చిన్న ఊ ఉంటుంది, అంతే కదా. దాని తర్వాత ఊ, ఊ తర్వాత రు వస్తుంది, రు, రు, రు. ఆ తర్వాత చా ఉంది, చా చిన్న చా ఉంది. చిన్న చాకు వెనుక పక్క ఏముంటుంది? జ్ఞ, జ్ఞ ఉంటుంది. కక్క, గ, ఘ, జ్ఞ. ఇది జ్ఞ. చా, చిన్న చా తర్వాత పెద్ద చా ఉంటుంది. సో చూశారు కదా my dear friends. ఇప్పుడు పేజ్ నెంబర్ 8 ఓపెన్ చేసుకోండి. పేజ్ నెంబర్ 8, ఇక్కడ పెద్ద ఛ ఉంది. పెద్ద ఛ వెనక పక్క చ, చిన్న చ ఉంటుంది. పెద్ద చ తర్వాత చ, ఛ, జ వస్తుంది. సో పెద్ద చ అయిన తర్వాత జ వస్తుంది. నెక్స్ట్ ఇది ఠ, పెద్ద ఠ. పెద్ద ఠాకు వెనక పక్క ఏముంటుంది? చిన్న టా ఉంటుంది. తర్వాత ఏమొస్తుంది? ట, ఠ, డ, చిన్న డ.
హా ఉంది ఇక్కడ. హాకు వెనక పక్క ఏముంటుంది? హా వెనక పక్క ఏముంటుంది? యా రా లా వా షే షా సా హ. అంటే హాకు వెనక పక్క సా ఉంటుంది. హా తర్వాత ఏమొస్తుంది? షే షా సా హ అలా, అలా వస్తుంది. అలాగే ఇది యా. యాకు వెనక పక్క ఏముంటుంది? పప్ప బబ్బ మా. మా అయిన తర్వాతనే యా వస్తుంది కాబట్టి సో ఇక్కడ మా ఉంటుంది. యా, యా తర్వాత ఏమొస్తుంది? రా వస్తుంది. అలాగే ఈ అని ఉంది. ఈ, పెద్ద ఈ, పెద్ద ఈ, ఈ వెనక ఏముంటుంది? చిన్న ఈ ఉంటుంది. ఈ తర్వాత ఊ వస్తుంది. అలాగే ఇది మా. మా వెనక పక్క ఏముంటుంది? పప్ప బబ్బ మా. అంటే మాకు వెనక పక్క భా ఉంటుంది. మా తర్వాత ఏమొస్తుంది? యా వస్తుంది. అలాగే ఇక్కడ లా ఉంది. లా, లాకు వెనక పక్క యా రా లా. సో యా రా, రా ఉంటుంది ఇక్కడ. ఇటుపక్క ఏముంటుంది? లా అయిన తర్వాత వా ఉంటుంది. లా తర్వాత వా వస్తుంది. అలాగే ఆ ఉంది. ఆకు వెనక పక్క ఇంకేముండదు కాబట్టి ఇక్కడ ఏమీ లేదు, ఇంటూ మార్క్ పెట్టుకోండి. ఆ తర్వాత ఆ, ఆ వస్తుంది. ఇది షా ఉంది. షే షా, సో షే వస్తుంది. షే వచ్చిన తర్వాత షా వస్తుంది. షే షా తర్వాత చిన్న సా, సా. అలాగే ఇక్కడ రూ ఉంది. రూ, దాని వెనక చిన్న రూ ఉంటుంది. ఇది పెద్ద రూ, ఇది చిన్న రూ ఉంటుంది. అలాగే రు రు అయిన తర్వాత, రు రు అయిన తర్వాత ఏ వస్తుంది. నెక్స్ట్ బా ఉంది. ప ఫ బా అంటే పెద్ద పా వస్తుంది ఇవతల. ఇటుపక్క చిన్న బా తర్వాత పెద్ద భా వస్తుంది. ఇది ఇని. ఇని, ఇనికి ఇటుపక్క ఏముంటుంది? చ చ జ ఝ, పెద్ద ఝ ఉంటుంది. సో పెద్ద సున్నా రాసి ఇలా ఇలా అని రెండు కొమ్ములు ఇచ్చి పైన ఆనుకొని తలకట్టు ఇవ్వాలి. తర్వాత మధ్యలో నుంచి పొల్లు ఇవ్వాలి, అది ఝ అవుతుంది. ఓకే, జ ఝ అయిన తర్వాత ఇని వస్తుంది. ఇని తర్వాత ఏముంటుంది? టా. ఇని అయిన తర్వాత టా వస్తుంది. ఇది పెద్ద ధ ఉంది, ధ, పెద్ద ధ. సో చిన్న దా వస్తుంది. ఇటుపక్క చిన్న దా వస్తుంది. త త ద ధ న, చిన్న నా వస్తుంది. ఓకే, ఇది టా ఉంది. టా, టాకు ఇటుపక్క ఏముంటుంది? టాకు ఇటుపక్క చ చ జ జ ఇని, ఇని ఉంటుంది. ఇని తర్వాత టా, టా అయిన తర్వాత పెద్ద ఠా, సున్నా రాసి ఇట్లా రా రాసినట్టు రాసి పెద్ద ఒక మధ్యలో చుక్క పెట్టాలి, అప్పుడు ఇది పెద్ద ఠా అవుతుంది. ఇది అహా, అహా. ఓకే, ఆహా. ఆహాకు వెనుక పక్క ఏముంటుంది? అమ్ము ఉంటుంది, ఒక సున్నా ఉంటుంది. అహా అయిన తర్వాత ఏమొస్తుంది? చిన్న కా వస్తుంది. అలాగే ఇది పెద్ద ఢా, పెద్ద డాకు ఇటుపక్క చిన్న డా ఉంటుంది. అలాగే అడాకు, పెద్ద డాకు అనా వస్తుంది. అనా, ట ట డ డ అనా. అది ఇది ఏ అంటే పెద్ద ఏ, చిన్న ఏ ఉంటుంది వెనక పక్క. ఏ అయిన తర్వాత ఐ వస్తుంది. అలాగే ఛా ఉంది, పెద్ద ఛా ఉంది, ఇటు పక్క ఏమో చిన్న ఛా, చ ఛ తర్వాత చిన్న జా వస్తుంది. చూశారు కదా my dear friends, ఇదే మాదిరిగా పుస్తకం ముందర పెట్టుకొని పెన్సిల్ తీసుకోండి, చక్కగా రాయండి. ఒకటి కాదు 4 సార్లు 5 సార్లు రాయండి. రబ్బర్ తీసుకొని మళ్ళీ తుడిచి తుడిచి మళ్ళీ బుక్లో నీట్గా రాసేసేయండి. లేదా ఒక నోట్స్ తీసుకొని చక్కగా ఒక 10 సార్లు నోట్స్లో కూడా రాసేసేయండి. ఇలా చేయడం వల్ల మీకు అక్షరాలు ఏంటి, ఏ అక్షరం తర్వాత ఏమేమి వస్తుంది, అచ్చుల తర్వాత ఏమొస్తాయి, హల్లుల తర్వాత ఏమొస్తాయి అనేది నీట్గా అచ్చులు హల్లుల గురించి పూర్తి వివరంగా మీకు అర్థమైనట్టే. ఇది కనుక మీరు బాగా చేయగలిగితే మీకు అక్షరాల మీద మంచి జ్ఞానం వచ్చినట్టే. ఓకేనా ఫ్రెండ్స్, ప్రాక్టీస్ అయితే చేయండి friends. I wish you all the best. Thank you very much. Bye bye.